M NEWS కి స్వాగతం. సాధారణంగా అధికార ప్రతిపక్ష నాయకుల మధ్యనో ప్రజా ప్రతినిధుల మధ్యనో వాగ్వాదాలు, దూషణలు, బాహాబాహీలు చూస్తూ ఉంటాం. కానీ ప్రజా ప్రతినిధులు, కార్యాలయ సిబ్బంది మధ్య అధికారులు కొట్టుకోవడం, అందులోనూ ఉన్నతాధికారులే ఒకరికొకరు తిట్టుకుని ముష్టి యుద్ధానికి పాల్పడడం సాక్షాత్తు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఇలాఖా అయిన పిఠాపురంలో జరిగింది. మున్సిపల్ కౌన్సిల్ సాధారణ సమావేశంలో కమీషనర్, DE ఒకరినొకరు తిట్టుకుంటూ ముష్టి యుద్ధం చేసుకోవడం పెద్ద చర్చనీయాంశమైంది. పిఠాపురం మున్సిపల్ కార్యాలయంలోని కౌన్సిల్ సమావేశపు హాల్లో వైస్ చైర్పర్సన్ పచ్చిమల జ్యోతి అప్పలరాజు అధ్యక్షతన కౌన్సిల్ సాధారణ సమావేశం జరిగింది.
అందరికీ నమస్కారం అండి. గౌరవ చైర్పర్సన్ గారికి అన్నిటికీ డిఈ గారినే గత 3 నెలల నుంచి కూడా అన్ని.
Municipal commissioner Kanakarao, DE Bhavani Shankar, municipal సిబ్బంది, కౌన్సిల్ సభ్యులు హాజరయ్యారు.
అవునమ్మా, అదే నేను చెప్పాను కదమ్మా,
గత సమావేశాల్లో వాయిదా పడుతూ వచ్చిన అంశాలతో కలిపి మొత్తం 104 అంశాలతో అజెండాను రూపొందించారు. అయితే వీటి చర్చలు ప్రారంభించక ముందు మాజీ కౌన్సిలర్ సాల వీరయ్య మృతికి సంతాపం తెలిపారు. పిఠాపురం మున్సిపాలిటీలో డీఈలు ఎంతమంది ఉన్నారో తెలపాలని కౌన్సిలర్ బోను దేవా కమిషనర్ ను అడిగారు.
రేపు పొద్దున ఏదైనా కోర్టుకి సంబంధించిన ఏమంటే ఉన్న కౌన్సిలర్లు అందరూ కూడా సమాధానం చెప్పాల్సి ఉంటుంది.
తనకు జిల్లా కలెక్టర్, మున్సిపల్ ఉన్నతాధికారులు చెప్పిన మాట ప్రకారం పనులన్నీ ఈఈ ద్వారానే చేయించుకున్నట్లు కమిషనర్ సమాధానమిచ్చారు.
ఎందుకంటే అధినేతగా పెట్టిన వాళ్ళు వేరు సెక్షన్ లేదు.
ఈ విషయమై అధికారికంగా లిఖితపూర్వక ఉత్తర్వులేమైనా ఉంటే చూపించాలని కౌన్సిలర్ అంతా కమిషనర్ ను పట్టుబట్టారు.
ఆల్టర్నేట్ గా మనం కాకినాడ కానీ లేకపోతే రాజమండ్రి వెళ్ళి సంతకాలు పెట్టుకుని మనకు ప్రపోజల్ కౌన్సిల్ తీసుకొచ్చింది వేరు.
15 రోజుల్లో ఆ ఉత్తర్వులు చూపిస్తానని కమిషనర్ చెప్పారు.
ఈ రెండింటిలో కౌన్సిల్
ఈ సందర్భంగా కమిషనర్ కనకారావు, DE భవానీ శంకర్ పరస్పరం పలు ఆరోపణలు, విమర్శలు చేసుకున్నారు.
ఇక్కడ జరుగుతున్న విషయాలంతా నెక్స్ట్ ఉన్నతాధికారి ఈఈ గారిని రిక్వెస్ట్ చేసి ఈఎన్సీ గారికి తెలియజేసి
బయటకు పోరా వెధవాని, నువ్వే పోరా వెధవాని, ఇలా వీరిద్దరూ ఒకరినొకరు దారుణంగా తిట్టుకుంటూ తోసుకుంటూ ఆఖరికి ముష్టి యుద్ధానికి దిగారు.
ఈఈ గారి ఆధ్వర్యంలో ఇక్కడ అన్ని నడుపుకుంటూ జరుపుతున్నాం.
ఇది చూసి అవాక్కైన కౌన్సిలర్లు కమిషనర్ను, డీఈని విడిపించే ప్రయత్నం చేశారు.
ఈఈ గారి యొక్క
వచ్చే నెల 5వ తేదీలోగా లిఖితపూర్వక ఉత్తర్వులు కమిషనర్ చూపించేలోగా అప్పుడే పనులకు ఆమోదం తెలిపేలాగా తీర్మానం జరిపారు.
పర్యవేక్షణలో ఇక్కడ పనులు జరుగుతున్నాయి. ఇంజనీరింగ్ విభాగం సంబంధించి ఉన్నతాధికారికి తెలియజేయడం జరిగింది.
అనంతరం ప్రారంభమైన అజెండా చర్చలో కౌన్సిలర్ తలిశెట్టి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ కౌన్సిల్ వాయిదా వేస్తున్న అంశాలన్నింటినీ రాటిఫికేషన్ చేస్తూ కౌన్సిలర్లకు విలువ లేకుండా చేస్తున్నారని ఆరోపించారు.
ఎస్సీ గారికి కూడా తెలియజేయడం జరిగింది. ఇదే డిఈ గారు ఎస్సీ గారికి కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. ఎస్సీ గారి నుంచి ఏ విధమైన ఇన్స్ట్రక్షన్స్ రాకుండా ఈఈ గారితో మూవ్ చేసుకోమన్నారు.
రాటిఫికేషన్ చేసిన పనులన్నింటినీ రద్దుపరచాలని చేసిన ప్రతిపాదనను సభ్యులంతా ఏకగ్రీవంగా ఆమోదించారు.
ఈఈ గారితో మూవ్ చేసుకోవడం జరుగుతుంది.
రేపు పొద్దున ఏదైనా కోర్టుకి సంబంధించిన ఏమంటే ఉన్న కౌన్సిలర్లు అందరూ కూడా సమాధానం చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే అధినేతగా పెట్టిన వాళ్ళు వేరు సెక్షన్ లేదు. ఆల్టర్నేట్ గా మనం కాకినాడ కానీ లేకపోతే రాజమండ్రి వెళ్ళి సంతకాలు పెట్టుకుని మనకు ప్రపోజల్ కౌన్సిల్ తీసుకొచ్చింది వేరు. ఈ రెండింటిలో కౌన్సిల్
ఇక్కడ జరుగుతున్న విషయాలంతా నెక్స్ట్ ఉన్నతాధికారి ఈఈ గారిని రిక్వెస్ట్ చేసి ఈఎన్సీ గారికి తెలియజేసి ఈఈ గారి ఆధ్వర్యంలో ఇక్కడ అన్ని నడుపుకుంటూ జరుపుతున్నాం. ఈఈ గారి యొక్క పర్యవేక్షణలో ఇక్కడ పనులు జరుగుతున్నాయి. ఇంజనీరింగ్ విభాగం సంబంధించి ఉన్నతాధికారికి తెలియజేయడం జరిగింది. ఎస్సీ గారికి కూడా తెలియజేయడం జరిగింది. ఇదే డిఈ గారు ఎస్సీ గారికి కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. ఎస్సీ గారి నుంచి ఏ విధమైన ఇన్స్ట్రక్షన్స్ రాకుండా ఈఈ గారితో మూవ్ చేసుకోమన్నారు. ఈఈ గారితో మూవ్ చేసుకోవడం జరుగుతుంది.
అదే.
చేస్తున్నారు.
అందరికీ తెలుసమ్మా, అందరికీ తెలుసు.
ఉన్న టైంలో ఇన్ఛార్జ్ చేశారు, నడిచింది. ఓకే, నేను జాయిన్ అయ్యాను, ఓటు ఇచ్చింది, నేను జాయిన్ అయ్యాను. ఓటు ఏమొచ్చింది? నువ్వు కంటిన్యూ అవ్వు, ఆ సీట్లో ఇచ్చింది. నన్ను పక్కన పెట్టి వీళ్ళ కథ నడిపేసుకుంటుంటే ఏంటిది?
కావాలంటే
ఆ టీఈతో ఇద్దరు
ఏ డీఈతో కొల్యూడ్ కాదండి, మీరు ఎవరికైనా ఒక పేమెంట్ చేయలేదు.
ఇక్కడ సంతకం పెట్టాను, రైట్ ఎక్కడ ఉంది?
అసలు డిఈ గారికి పనిచేసే అధికారమే లేదండి. వేస్ట్ ఫెలో, వేస్ట్ ఫెలో అండి,
అక్కడ వీడంతా వరస్ట్ క్యాండిడేట్.
వీడంతా యూజ్లెస్ ఫెలో. ఏ కిరణ్ బయట పోరా బయట చూద్దాం.
నువ్వు ఎలా నాకు
పోరా నువ్వు, పోరా. నువ్వు ఏ రోజు పనిచేస్తున్నావు? పోరా నువ్వు. నువ్వు బెస్ట్ ఆఫీసర్. నేను ఓపిక పట్టాను. ఒరే పరిస్థితులు ఉన్నాయి. నేను పోరా నువ్వు.
మీటింగ్ కాదు ఇది, కౌన్సిల్ సమావేశం ఇది. చెప్పండి, సమాధానం చెప్పుకోండి. ఒకరు ఒకరు సమాధానం చెప్తారు. మీరు పడిపోయినాడు ఒకరు కాదండి అది. సమాధానం చెప్పుకోవాలి. అలాగా. మీరు కొట్టుకోండి, మేమెందుకు ఇక్కడ? అదే కౌన్సిల్ ఎందుకంటే చెప్పుకోవాలి. మీరు కొట్టుకుంటే మేమెందుకు ఇక్కడ? అంటే కౌన్సిల్ అడిగిన దానికి ఇవ్వండి. ఎక్కువ డిస్కషన్ అక్కర్లేదు మీ మధ్య.
మీరు కొట్టుకోవడం ఎందుకు?
చాలా దారుణంగా ఉంది ఇక్కడ పరిస్థితి.
8 నెలలు
ఏంటండి అధికారులు ఏంటండి ఇది? మాత్రమే కావాలి, ఏదన్నా ఉంటే రికార్డ్ చేసి ఉండాలండి అది.
నేను ఇస్తానండి, నేను ఇస్తానండి.
అదే అడిగానండి ఇప్పుడు వరకు మా సభ్యులందరూ అడిగింది అదే.
ఇప్పుడు లేదు నా దగ్గర, నేను మళ్ళా కరస్పాండెన్స్ చేసి ఇస్తాను.
ఎప్పుడు ఎన్నాళ్ళు పడుతుందో, ఎప్పుడు ఇస్తారు చెప్తే అప్పుడు రికార్డ్ చేసుకుంటామండి.
ఓ 15 రోజులు పడుతుందమ్మా, ఇస్తాను.
ఉన్న అంశముల వరకు ఇంజనీర్ ఫస్ట్ ఎజెండా ఇంజనీరింగ్ సెక్షన్కి సంబంధించిన అంశాల వరకు డిఈ గారు ఆమోదంతో ఉన్న అంశములు కమిషనర్ గారు ఇచ్చిన వివరణ ప్రకారం ఉన్నతాధికారులు లేఖ తీసుకుని ఈ నెల 5వ తారీఖు లోపల తీసుకుని వచ్చి గౌరవ సభ్యులకు ఇచ్చిన తదుపరి మాత్రమే ఆమోదించడం తీర్మానించడమైనది.
అలా ఈ రాటిఫికేషన్ ఏంటి అంటే కౌన్సిల్ మీటింగ్ ఆపితే లెక్కేంటి, మేము రాటిఫికేషన్ చేస్తాం.
అని ఒక రాటిఫికేషన్ చేశారంటే ఆ కౌన్సిల్ అందరినీ అవమానపరిచినారు కదా. ఎమర్జెన్సీ ఏముంది అక్కడ, ఏ వర్క్కి ఇవ్వాలి, ఏ బిల్లుకి ఇవ్వాలి పేమెంట్, ఏ ఏమది అది రాటిఫికేషన్ చేయొచ్చు. టెండర్ అయితే రోడ్డు కూడా రాటిఫికేషన్. గౌరవ కౌన్సిల్స్ ప్రజాప్రతినిధులుగా నెగ్గిన తర్వాత కౌన్సిల్ ఆమోద ముద్ర చేస్తుంటేనే అది అక్కడ జరగాలి. అలాంటిది కౌన్సిల్స్ ఆమోదం లేకుండా రాటిఫై చేయడం అంటే కౌన్సిల్ అవమానించడం. అది ఎమర్జెన్సీ వర్క్ తప్ప, కమిషనర్ గారు ఒక ఎమర్జెన్సీ వర్క్ తప్ప అదే బడ్జెట్ ఉంది.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.